Hello guys, అందరికీ నమస్తే అండి. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేస్తామండి. మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, ఓకేనా? సో మరి చూద్దాం ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? మీరు వీడియోని లైక్ చేసి అండ్ ఎనర్జీస్ని మీరు క్లైమ్ చేసుకోవడం వలన వీడియో మీకు కనెక్ట్ అవుతుందండి, ఓకేనా? ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి లైక్ చేయడం అండ్ క్లైమ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? సో ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్ నుంచి? Regret feeling, conversation, damage, space, indecisive, broken అండి. ఓకే, వీటికి మనం వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ ఇస్తాం, మాట్లాడతాను, ఓకేనా? ఇక్కడ ఈగో ఉంది, ఇక్కడ మీకు ఈగో ఉంది అండ్ మీ పర్సన్కి కూడా ఈగో ఉంది, ఓకేనా? మీకు ఈగో ఎందుకు ఉంది అంటే మీ పర్సన్ మీకు పట్టించుకోవడం లేదు, మిమ్మల్ని కేర్ చేయడం లేదు, మీ పర్సన్ మిమ్మల్ని చాలా నమ్మించి మోసం చేశారు, మీరు ఎంత చేసినా మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అని ఈగో మీకుందనమాట. మీ పర్సన్కి ఏంటిదంటే తను ఎలాంటి తప్పు చేసినా సరే మీరు తనని పట్టించుకోవాలి, తనని కేర్ చేయాలి. కానీ మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏంటిదంటే తనని కేర్ చేయడం లేదు, తనని పట్టించుకోవాలి అని మీరు అనుకోవడం లేదు. అందుకనే మీ పర్సన్కి మీ మీద ఈగో అనేది వస్తుందన్నమాట, ఓకేనా? సో వీటికి క్లారిఫికేషన్ చేస్తాం, ఓకేనా? ఇంకెవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి. రీగ్రెట్ ఫీలింగ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, రీగ్రెట్ ఫీలింగ్కి క్లారిఫికేషన్. చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు పర్సన్ అండ్ మిమ్మల్ని పర్సన్ కేర్ చేయలేదు అండ్ మీరు ఇక్కడ ఎంప్రెస్ అనమాట. కానీ మీ పర్సన్ మిమ్మల్ని తక్కువ చేయాలి అని అనుకున్నారండి. మిమ్మల్ని పర్సన్ మీరు ఎంప్రెస్ లాంటి వారు కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని చూడలేక అండ్ మీ మీద ఈగోతో ఈ పర్సన్ మిమ్మల్ని తొక్కాలని చూశారు అండ్ మిమ్మల్ని పర్సన్ కొంచెం తక్కువ చేయాలి అని అనుకున్నారు. సో తను ఏంటంటే తను ఏదైతే చేశారో ఆ కర్మ అనేది తనకి రిపీట్ అవుతుంది. మీరు ఎప్పుడు ఎంప్రెసే అండ్ మీలో ఏమాత్రం మీ ఎనర్జీ తగ్గదండి. మీకేంటంటే గివింగ్ ఎనర్జీ అనమాట, కానీ రిసీవింగ్ ఎనర్జీ మీది కాదు. ఓకేనా? ఎప్పుడు ఇస్తూ ఉండడం, అది ఏదైనా ఉండనివ్వండి. అండ్ ఇంకేదైనా సరే చేయమంటే కూడా మీ పర్సన్ గురించి మీరు ఎంత రిస్క్ అయినా సరే తీసుకుంటారు. ఎలాంటి హార్డ్ వర్క్ అయినా సరే చేయాలి అంటే తన గురించి ఏం చేయడానికైనా మీరు రెడీగా ఉంటారనమాట. ఇది మీ ఎనర్జీ. ఓకేనా? సో మీ పర్సన్ ఇప్పుడు చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. తనకి అర్థమవుతుంది మీరు ఎలాంటి వారు, ఎలాంటి పర్సన్, అసలు తన గురించి మీరు ఏం చేశారు, ఎలాంటి రిస్క్ తీసుకున్నారు, మీరు ఎంతమందికి దూరం అయ్యారు, ఎంతమందిని ఈ పర్సన్ గురించి మీరు దూరం పెట్టారు. కానీ తను మాత్రం ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టలేదు. తను ఈ కనెక్షన్లో తను ఎఫర్ట్స్ పెట్టాలి, కానీ ఎఫర్ట్స్ పెట్టలేదు. అందుకనే ఇక్కడ తను చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తప్పు చేసిన వారిలాగా తను చాలా బాధపడుతున్నారనమాట. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తన మైండ్లో, తన నర నరాల్లో నేను ఎఫర్ట్స్ పెట్టలేదు, నేను కేర్ చేయలేదు, నేను ఈ పర్సన్ని చాలా ఇగ్నోర్ చేశాను, చాలా తక్కువ చేసి మాట్లాడాను, చాలా తక్కువ చేసి చూశాను అనే ఫీలింగ్ ఈ పర్సన్కి ఉందండి, చాలా ఉందన్నమాట. ఆ మీరు ఎంతలే తన ముందు చిట్కేస్తే అలా వెళ్ళిపోతారు, ఫూ అని ఊదితే ఎగిరిపోతారు అనుకున్న పర్సన్ అనమాట తను. అంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఈ పర్సన్కి. ఓకే, మిమ్మల్ని ఏ పర్సన్ అయితే తక్కువ చేసి చూసారో ఆ పర్సన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. మీరు ఎంత ఇచ్చి ఉన్నారు ఈ పర్సన్ గురించి, ఎంత లవ్, కేరింగ్ అండ్ కొంతమంది ఫినాన్షియల్గా హెల్ప్ కూడా చేసి ఉన్నారు ఈ పర్సన్కి. కానీ పర్సన్ తను ఏమాత్రం తను గ్రాటిట్యూడ్ అనేది మీ ముందు చూపించలేదు. ఎప్పుడూ సెల్ఫిష్నెస్, ఈగో ఇవే చూపించారనమాట. చాలా రీగ్రెట్ ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉందండి. ఓకే, కన్వర్సేషన్ కార్డ్కి క్లారిఫికేషన్, కన్వర్సేషన్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. మళ్ళీ అదే కార్డ్ అండి. చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. ఎందుకో మీ మీద కొంచెం పొసెసివ్ కూడా ఉంది పర్సన్కి, ఈగో కూడా ఉంది అండ్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్కి మీతో మాట్లాడాలి అని ఉందండి. ఇక్కడ కన్వర్సేషన్ వచ్చింది. I want to call you and hear your voice. ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి, అలాగే మీ వాయిస్ కూడా తను వినాలనుకుంటున్నారు. కానీ తనకు ధైర్యం అనేది సరిపోవడం లేదు. అండ్ ఈ పర్సన్ తను మిమ్మల్ని ఏ రకంగా అయితే బాధ పెట్టారో, ఎన్ని విధాలుగా అయితే ఈ పర్సన్ మీకు బాధ పెట్టారో అవన్నీ ఈ పర్సన్కి చాలా గుర్తుగా అయితే వస్తుందండి. చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మీకు కాల్ చేసి మాట్లాడాలి, ఒక్కసారైనా మీ వాయిస్ వినాలి అంటే కూడా పర్సన్కి ధైర్యం అనేది సరిపోవడం లేదనమాట.
ఎవరండి పర్సన్? మీకు ఏ పర్సన్ అయితే హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారో అలాంటి వారికి ఈ రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుందండి. ఓకేనా? మీ పర్సన్ మిమ్మల్ని చాలా విధాలుగా హర్ట్ చేసి ఉన్నారు. మీ వైపు నుంచి చాలా బెనిఫిట్స్ పొంది ఉన్నారు ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని కేర్ కూడా చేయలేదు. తన అవసరం తీరుగా మీతో ఉన్నారు ఈ పర్సన్, కానీ మీకు తన అవసరం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఈ పర్సన్ మీకు అవైలబుల్గా లేరు, మీకు కేర్ కూడా చేయలేదు. సో ఆ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, పొసెసివ్నెస్ ఉంది పర్సన్కి, చాలా రీగ్రెట్ ఫీలింగ్ కూడా ఉంది. డ్యామేజ్ క్లారిఫికేషన్ యూనివర్స్, డ్యామేజ్ కార్డ్కి క్లారిఫికేషన్, డ్యామేజ్ కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్కి ఇప్పుడు మీ మీద చాలా లవ్ అనేది ఉందండి. అంటే మీరు ఈ పర్సన్కి గుర్తుకు వస్తున్నారు. లవ్ అనే విషయం పక్కకు పెడితే ఈ పర్సన్ రీగ్రెట్గా ఫీలింగ్, అది ఏదో ఒక విషయంగా ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తున్నారండి. మీ మెమోరీస్ కానీ, మీరు కానీ, మీ నేమ్ కానీ, అండ్ తను మీ పట్ల తను ప్రవర్తించిన విధానం కానీ ఏదో ఈ పర్సన్కి పదే పదే చాలా గుర్తుకైతే వస్తుందన్నమాట. చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అండ్ తన వల్లనే ఇక్కడ చాలా ఫాల్స్ అయితే జరిగాయి, తన వల్లనే తప్పు జరిగింది, తన వల్లనే ఇద్దరు సపరేషన్లో ఉన్నారు, తన వల్లనే మీరు దూరం అయిపోయారు అనే ఫీలింగ్ మాత్రం ఈ పర్సన్కి ఉందన్నమాట. ఇక్కడి పర్సన్ తను మీతో మాట్లాడాలి అనుకుంటున్నారండి. ఇక మీదట తను మీ మీద ప్రేమ అనేది చూపించాలి అనుకుంటున్నారనమాట. మీ మీద ఈ పర్సన్ పొసెసివ్నెస్, మీరంటే పడక ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు. కానీ ఈ పర్సన్ ఇప్పుడు తను మాట్లాడాలి అని అనుకున్నా మీరు మాట్లాడే పరిస్థితిలో మీరు లేరనమాట. ఓకే, మీకు తనకి మీరు అవసరం లేనప్పుడు మీకు తన అవసరం ఏముందండి? ఓకేనా? సో అలాంటి ఫీలింగ్లో మీరు ఉన్నారనమాట. మీ మనసులో చాలా బాధ ఉండి ఈ పర్సన్ మీకు చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారండి. ఇక్కడ బ్రోకెన్ కార్డ్ వచ్చింది. ఈ పర్సన్ మీకు చాలా హార్ట్ బ్రేక్ చేశారు కాబట్టి మీరు కొంచెం టైం తీసుకుంటున్నారనమాట. మీకేం అర్థం కావడం లేదు, తను గుడ్ పర్సనా బ్యాడ్ పర్సనా మీకు అర్థం కావడం లేదనమాట. తనని మీరు చాలామంది దూరం పెట్టారు అన్నట్టుగా చూపిస్తుంది. సో తను మీరు ఎప్పుడైతే దూరం పెట్టారో ఆ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, స్పేస్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, స్పేస్ కార్డ్కి క్లారిఫికేషన్.
స్పేస్ కార్డ్కి clarification universe. The lover, the fool card కూడా వచ్చింది. ఈ పర్సన్కి మీతో రీయూనియన్ చేయాలని ఉందండి. అండ్ ఇది కొంతమందికి ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ కూడా ఉండొచ్చు. ఇక్కడ మీరన్నా ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ లేదా మీ పర్సన్ అన్నా ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్లో కూడా ఉండొచ్చు. సో ఈ పర్సన్ ఏ పర్సన్ అయితే మిమ్మల్ని దూరం పెట్టారో ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారు. ప్రజెంట్ ఈ పర్సన్ మీ దగ్గర నుంచి తను స్పేస్ తీసుకున్నారనమాట. తనకి కొంచెం టైం కావాలి, తనకు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు. ఈ పర్సన్ కొంచెం స్పేస్ తీసుకోవాలనుకుంటున్నారు, కొంచెం టైం కావాలనుకుంటున్నారు తను. అండ్ తర్వాత ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారు. ఇక్కడ రీయూనియన్ కూడా ఉందన్నమాట. ఇది సోల్మేట్ కనెక్షన్ అండ్ కొంతమందికి పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా వస్తుందన్నమాట. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ చూడండి రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మ్యారేజ్ కూడా ఉంది. మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారా, అతి తొందరలో మీ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతారండి. అది ఏ విధంలో అయినా సరే ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతారు అతి తొందరలో, మేబీ ఇక్కడ ఫోర్ వీక్స్ లోపలనే. ఓకేనా? అండ్ ఇక్కడ రీయూనియన్ కూడా ఉంది. ఈ పర్సన్ మీ వాల్యూ తెలుసుకోవడం అతి దగ్గరలోనే ఉందండి. టైం అనేది ఈ పర్సన్ మీ వాల్యూ తెలుసుకుంటారు. డెఫినెట్లీ తను యాక్షన్ కూడా తీసుకుంటారు మీ విషయంలో. తను కొంచెం ధైర్యం చేయలేకపోయి ఉండొచ్చు పర్సన్, వేరే వారికి భయపడి కానీ తన ఫ్యామిలీ అని ఇంకేదైనా ఉండొచ్చు. భయపడి పర్సన్ మీ గురించి తను యాక్షన్ తీసుకోలేదు యాక్షన్ తీసుకోలేదు అంటే పర్సన్ అతి తొందరలో యాక్షన్ అనేది తీసుకుంటారనమాట. మళ్ళీ మీ లైఫ్లో వస్తారు. ఓకేనా? ఇక్కడ రీయూనియన్ అయితే జరగబోతుంది అతి తొందరలో. ఈ పర్సన్ మీ past life connection and soulmate కూడా. ఓకే, ఇండెసిసివ్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ఇండెసిసివ్ ఎందుకు వచ్చింది? ఓకే, చాలా లవ్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్ మీ విషయంలో. కొంతమందికి పర్సన్ ఈ కనెక్షన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేను, తన వల్ల కాదు, తనకు ధైర్యం కూడా సరిపోదు, సో తను ఈ కనెక్షన్లో తను ఎఫర్ట్స్ పెట్టలేరు అనుకుని పర్సన్ తన చుట్టూ తను వాల్ పెట్టుకొని తను సేఫ్ జోన్లో ఉండాలి అనుకున్నారండి. తన లైఫ్లో నుంచి పర్సన్ మిమ్మల్ని కట్ చేసుకోవాలనుకున్నారనమాట. తనకి మీ మీద తనకు లవ్ ఉన్నప్పటికీ పర్సన్ తను అన్ని బ్యాలెన్స్ చేసుకోగలరండి. తను మిమ్మల్ని కావాలనే దూరం పెట్టారు, తన మనసులో లవ్ ఉన్నప్పటికీ కూడా. ఓకే, అండ్ ఇక్కడ కొన్ని లీగల్ ఇష్యూ లాంటిది ఏదైనా వస్తుందేమో, మేబీ పర్సన్ మీతో కనెక్షన్లో ఉంటే ఏదైనా లీగల్ ఇష్యూ లాంటిది వస్తుందేమో అనే భయంతో కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారనమాట. ఓకే, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఈ పర్సన్కి మీరు తనకి కావాలనిపిస్తుంది, తనకి ఏం అర్థం కావడం లేదు. నాకు నువ్వు కావాలనిపిస్తుంది, నీతో మాట్లాడాలి అనిపిస్తుంది, నీ ప్రేమ కావాలనిపిస్తుంది, నీ కేరింగ్ కావాలనిపిస్తుంది, నీతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, కానీ నాకు ఏం అర్థం కావడం లేదు, చాలా భయం వేస్తుంది, ధైర్యం కూడా సరిపోవడం లేదు, ఏదైనా లీగల్ ఇష్యూ లాంటిది వస్తుందేమో అనే భయం కూడా ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, అండ్ తన లైఫ్లో కొంతమందికి ఫెమినైన్ పర్సన్, మేబీ ఫీమేల్ లాంటి ఎవరో చూపిస్తున్నారండి. వారి కంట్రోలింగ్ కూడా ఈ పర్సన్ మీద ఉండొచ్చు. వారు ఇండిపెండెంట్ పర్సన్ కూడా ఉంటారనమాట. మదర్ ఆర్ ఫాదర్ are ఇంకే సిస్టర్ కానీ వారు ఎవరైనా ఉండొచ్చు. అలాంటి పర్సన్ కంట్రోలింగ్ అనేది ఈ పర్సన్ మీద ఉందన్నమాట. ఓకే, బ్రోకెన్ కార్డ్కి క్లారిఫికేషన్, బ్రోకెన్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. తన లైఫ్లో చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, చాలా గొడవలు జరుగుతున్నాయి. ఈ పర్సన్ కూడా మీకు చాలా బర్డెన్ ఇచ్చారండి. యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ పర్సన్ మీరు పడలేని బాధ, మీరు భరించలేని తలనొప్పి ఈ పర్సన్ మీకు ఇచ్చారనమాట. మీకు చాలా హార్ట్ బ్రేక్ కూడా చేసి ఉన్నారు ఈ పర్సన్. అండ్ తన లైఫ్లో కూడా చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి ఈ పర్సన్ లైఫ్లో. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ఓకే, ఈ పర్సన్ తన లైఫ్లో వారు ఎవరైనా ఉండొచ్చు. ఈ పర్సన్ లవ్ ఇచ్చిన కొద్దీ అక్కడ సైడ్ నుంచి పర్సన్కి బ్రోకెన్ హార్ట్, కేవలం హార్ట్ బ్రేక్ మాత్రమే మిగులుతుందన్నమాట. తను చాలా ఫీల్ అవుతున్నారు. అండ్ తను ఆ లైఫ్ ఎలా లీడ్ చేస్తున్నారంటే ఇంకా తప్పనిసరి పరిస్థితి, ఇంకా తప్పదు అన్నట్టుగా ఆ పర్సన్ చాలా బర్డెన్గా ఆ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారండి. తను ఏ విధంగా కూడా ఈ పర్సన్ హ్యాపీగా అయితే లేరు, కానీ తప్పదు అన్నట్టుగా తను ఆ లైఫ్లో తను ఉన్నారు. అండ్ తన లైఫ్ని, తన తలరాతని తను తిరిగి రాసుకోవాలనుకుంటున్నారనమాట. అంటే తను ఇప్పుడు చూడండి చాలా రీగ్రెట్ ఫీలింగ్, మీ వాయిస్ వినాలి అనుకుంటున్నారు, ఇక్కడ చాలా రీగ్రెట్గా కూడా ఉన్నారు. అండ్ ఇండెసిసివ్ కూడా ఉంది. ఇక్కడ ఇక్కడ స్పేస్, కొంచెం టైం కావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ టైం ఎందుకు తీసుకుంటున్నారంటే తను మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్ మ్యానిపులేట్ ఎనర్జీ ఉండొచ్చు ఈ పర్సన్కి, చాలా తెలివైన పర్సన్ కూడా. అండ్ తను ఎవరితో ఎలా ఆడుకోవాలి, ఎవరి ఎమోషన్స్తో ఎలా ఆడుకోవాలి అనేది ఈ పర్సన్కి చాలా తెలుసు అనమాట. ఓకే, సో ఈ పర్సన్ ఇప్పుడు ఏంటంటే మిమ్మల్ని తను మేనిఫెస్ట్ చేస్తున్నారండి. వారి లైఫ్లో మీరు ఉండేటట్టుగా ఈ పర్సన్ తను మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ మీరే దిగి రావాలి, మీరే తన గురించి యాక్షన్ తీసుకోవాలి అన్నట్టుగా ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారనమాట. ఓకే, చాలా ఆలోచిస్తూ ఉన్నారు కూడా ఈ పర్సన్. ఓకే, ఇక్కడ రాసులు చెప్పమంటే చెప్తాను, కానీ అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ ఎక్కువగా కనిపించే రాశి వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మేషం, సింహం, ధనుసు రాశి. ఓకేనా? ఈ రాశులలో ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ అనేది ఏ విధంగా ఉన్నాయి చూద్దాం. ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి చూద్దాం. Blossoming abundance, strategy, decide. And me energies ఏ విధంగా ఉన్నాయి? Yin and yang, angel of the balance, cornucopia. Okay అండి, మీకు ఇక్కడ మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవ్వబోతుంది. ఓకేనా? మీ పర్సన్ తన కెరియర్ విషయంలో తను చాలా కష్టపడుతున్నారు. అండ్ తను ఇంకా తన లైఫ్లో ఇంకా సక్సెస్ పొందాలి, ఇంకా తనకి మనీ ఫ్లో ఉండాలి, మంచి స్టేటస్కి వెళ్ళాలి, తన లైఫ్ అనేది హయ్యర్ రేంజ్లో ఉండాలి. ఆ విధంగా ఈ పర్సన్ తన లైఫ్లో తను వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నారనమాట. మీరు ఏంటిదంటే ఇక్కడ మీ లైఫ్లో కూడా మనీ ఫ్లో కూడా ఉంది, కానీ మీరు మీ కెరియర్ మీద కంటే మీరు మీ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. అది ఇక్కడ మీ ఎనర్జీస్ అనేది ఈ విధంగా ఉండబోతున్నాయి. కానీ మీకు తొందరలోనే ఇక్కడ చాలా మటుకి మీ పాస్ట్ పర్సన్ మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్తో మీకు రీయూనియన్ అవ్వబోతుంది అనమాట. ఓకేనా? ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.